Hi friends, welcome to VIDDU'S WORLD. మనందరం మంచి ఉద్యోగం, గొప్ప సంపాదన, సంపూర్ణ ఆరోగ్యం కోసం అహర్నిశలు తపిస్తూ ఉంటాం. కానీ ఒక్క విషయం ఆలోచించు, జీవితం అంటే ఎప్పుడూ పొందడమేనా? కొన్నింటిని వదిలేయడంలో కూడా ఆనందం ఉంటుంది. జీవన ప్రయాణాన్ని సుఖమయంగా, సానుకూలంగా కొనసాగించాలంటే మనలో కొన్ని మార్పులు, చేర్పులు తప్పనిసరి. అవేంటో ఈ వీడియోలో డీటెయిల్గా చెప్తాను. ఈలోపు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. లైఫ్కి సంబంధించిన ఎన్నో విషయాలను, మీ బ్యాడ్ టైంలో ఉపయోగపడే ఎన్నో వీడియోలను ఉచితంగా చూసేయండి. ఇక టాపిక్లోకి వెళితే, కొంతమంది ఏది మాట్లాడినా ఏం చెప్పినా ఎప్పుడూ ఇతరులను విమర్శించడం, లేనిపోనివి కల్పించి మాట్లాడడం, భావోద్వేగాలను రెచ్చగొట్టడం, ఆత్మవిశ్వాసాన్ని కోల్పోయేలా ప్రవర్తించడం వారి దినచర్యగా ఉంటుంది. వారి తప్పులను ఒప్పుకోకుండా ఎప్పుడూ తామే బాధితులమని ప్రకటించడం, ఇతరుల విజయాలను, సంతోషాలను చూసి ఓర్వలేకపోవడం, ఇవన్నీ చెడ్డ వ్యక్తిత్వపు లక్షణాలు. ఇలాంటి వారి వల్ల మనలోని శక్తి హరించడమే కాకుండా ప్రశాంతతకు భంగం కలుగుతుంది. ఇలాంటి వారికి వీలైనంత దూరంగా ఉండండి. కొంతమంది ఎలా ఆలోచిస్తారంటే, తెలివితేటలు, నైపుణ్యాలు, సామర్థ్యాలు పుట్టుకతోనే వస్తాయని, వాటిని మార్చలేమనే ఆలోచనతో ఉంటారు. ఇదే ఆలోచనతో కొత్త పనులు, సవాళ్లను స్వీకరించడానికి సిద్ధంగా ఉండరు. కష్టపడి పనిచేయడంపై వారికి నమ్మకం ఉండదు. ఒకవేళ మీలో కూడా ఇవే ఆలోచనలు గనుక ఉంటే వెంటనే మీ ఆలోచన విధానాన్ని మార్చుకోండి. ప్రతిభ, అదృష్టం కంటే కష్టపడి పనిచేయడాన్నే నమ్ముకోండి. సవాళ్లను ధైర్యంగా స్వీకరించండి. గెలుపు గురించి ఒత్తిడి పెంచుకోకండి. ఒత్తిడి అధికమైతే మానసికంగానూ శారీరకంగానూ దెబ్బతీస్తుంది. ఉద్యోగ బాధ్యతలు, కుటుంబంలో ఆర్థిక సమస్యలు, తోటివారితో కలహాలు, విభేదాల కారణంగా కోపం, నిద్రలేమి, ఏకాగ్రత లోపం మీ అభివృద్ధిని ఆపేస్తాయి. ఇవన్నీ జీవితంలో ముందుకు సాగకుండా అడ్డుకునే విషయాలేనని గుర్తించండి. మన ఆనందాన్ని హరించే మరొక విషయం ఏంటంటే గతం గురించి బాధపడడం. గతంలో జరిగిన చెడు సంఘటనలు మన హృదయాన్ని మళ్లీ మళ్లీ గాయపరుస్తూ ఉంటాయి. వాటి గురించి ఆలోచిస్తూ ఉండడం వల్ల మనకు మరింత కీడు జరుగుతుంది. కానీ జీవితంలో ముందుకు వెళ్లాలంటే మనసును బాధించే గతాన్ని వీలైనంత తొందరగా వదిలేయండి. అలా చెయ్యలేకపోతే ప్రస్తుతం ఉన్న ఆనందాన్ని, విలువైన సమయాన్ని కోల్పోతాం. గతాన్ని తలుచుకుంటూ బాధపడ్డం మాని గతం నేర్పిన పాఠాలను భవిష్యత్తును నిర్మించుకునేందుకు ఉపయోగించాలి.
మనం ఆనందంగా ఉండాలంటే కొన్ని విషయాల్లో కఠినంగా ఉండాల్సిందే. ఇష్టం లేకున్నా ప్రతిదానికి తలూపడం వల్ల చాలా సమస్యలు ఎదురవుతాయి. మొహమాటం వల్ల, తిరస్కరించడం ఇష్టం లేకో తమ ఆరోగ్యాన్ని, మానసిక ప్రశాంతతని పోగొట్టుకోవడానికి సిద్ధపడతారు చాలామంది. ఇదే తప్పు మీరు అస్సలు చేయొద్దు. మీకు నచ్చని విషయాలకు నో చెప్పడం అలవాటు చేసుకోండి. మరో విషయం ఏంటంటే మీ ఓటమికి మీరే బాధ్యత వహించండి. అంతేకాని సాకులు చెప్పడం మానండి. సాకులు చెప్పడం అంటే మీ ఎదుగుదలను మీరే అడ్డుకోవడం. ఇతరుల విమర్శల నుండి తప్పించుకోవడానికి మీరు ఆత్మవంచన చేసుకోవద్దు. అలా కాకుండా మీ తప్పిదాలకు, ఓటమికి మీరే పూర్తి బాధ్యత వహించండి. చేసిన తప్పులను అంగీకరించి వాటిని పరిష్కరించేందుకు ప్రయత్నించండి. చివరిగా ఒక్క మాట, ఎవ్వరి మాటలు వినొద్దు. మీరే విశ్లేషించుకోండి. మీ ఆలోచన విధానాన్ని మార్చుకుంటూ, ఒత్తిడిని దూరం చేసుకుంటూ, గతం గురించి బాధపడకుండా, మొహమాటపడి ప్రతిదీ అంగీకరించకుండా మీ ఓటమికి సాకులు చెప్పడం మాని మీ జీవితానికి మీరే పూర్తి బాధ్యత వహిస్తూ మిమ్మల్ని మీరు ఆనందంగా విజయ పథం వైపుకు నడిపించండి. అలా చెయ్యగలిగిన రోజున అసలైన జీవితం తాలూకు అనుభవాన్ని నువ్వు పొందగలుగుతావు. ఆ రోజు త్వరలోనే మీకు ప్రాప్తించాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.